టు బీ ఇయర్ టుడే అట్ ద లాంచ్ ఆఫ్ అవికా మెంటల్ హెల్త్ ఇస్ అ సీరియస్ ఇష్యూ అండ్ యూ ఆల్ నో టుడే యూ నో చాలామంది వాట్ వీ కాల్ లీడ్ లైఫ్స్ ఆఫ్ క్వైట్ డెస్పిరేషన్ అంటారు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది సరిగా డయాగ్నోస్ అవ్వదు ఫస్ట్ దెన్ తర్వాత థెరపీ కూడా ఉండదు సో ఐ థింక్ ది ఇంటర్వెన్షన్ వాళ్ళు టెక్నాలజీ ద్వారా ఫస్ట్ టైం ఐ థింక్ ఆఫ్టర్ ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ ఒక టెక్నాలజీ తెచ్చారు దీంట్లో బేసిక్లీ యూజింగ్ వర్చువల్ రియాలిటీ దాంతో బేసిక్లీ క్లినిక్ క్లినిషియన్ డయాగ్నోస్ చేసిన తర్వాత దెన్ యూజింగ్ టెక్నాలజీ అండ్ వీఆర్ టు క్రియేట్ సినారియోస్ సపోజ్ మీకు ఫియర్ ఆఫ్ డార్క్నెస్ ఫియర్ ఆఫ్ హైట్స్ ఫియర్ ఆఫ్ యూనో జనాలు క్రౌడ్స్ ఫియర్ ఉంటే హౌ టు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండర్స్టాండ్ అండ్ దెన్ క్రియేట్ అ కండిషన్ వేర్ యూ కెన్ రిలాక్స్ సో అట్లా వాళ్ళు దే బిల్ట్ సమ్ అమేజింగ్ టెక్నాలజీ ఐ థింక్ కూడోస్ టు దెమ్ ఇది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పట్టిందంట టు గెట్ ఇట్ ఫ్రమ్ ఐడియా టు దిస్ స్టేజ్ సో కంగ్రాచులేషన్స్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ శిరీష గారు థ్యాంక్ యూ శ్రీనివాస్ ఆత్రేయ గారు శ్రీనివాస్ పింగిలీ గారు అండ్ డాక్టర్ విశాల్ ఫార్ కమింగ్ ఫార్ కాలింగ్ టు దిస్ ఈవెంట్ అండ్ ఆల్సో ఫార్ బిల్డింగ్ దిస్ అమేజింగ్ టెక్నాలజీ సో ఆల్ ద వెరీ వెరీ బెస్ట్ థ్యాంక్ యూ మేమిప్పటివరకు టెక్నాలజీ వాడి వర్చువల్ రియాలిటీ వాడి మొబైల్ అప్లికేషన్లు వాడి డిజిటల్ ప్లాట్ఫామ్స్ బిల్డ్ చేసాము ఇకిగా సెంటర్లో ఓపెన్ చేయడం మైండ్ హబ్ అనేది ఇట్స్ అ వెరీ వెరీ సాటిస్ఫైయింగ్ థింగ్ ఫర్ అస్ అవికాలో ఆల్ వీ వాంట్ డూ స్టాండర్డైజ్ అండ్ ఆర్గనైజ్ థెరపీ థెరపీ చాలామందికి అవగాహన ఇప్పుడు వస్తుంది కాకపోతే స్టాండర్డైజేషన్ లేదు ఇట్స్ అ వెరీ వెరీ డిస్జాయింటెడ్ మార్కెట్ Using technology, that is what we intend to do. Um, st therapy is standardized my um, intention. Thank you to MSR Garu for coming and gracing this occasion. We've had a lot of well wishers come in as well. So, this is just the beginning. I definitely want to ta thank Dr. Vishwanath and Dr. Manikant for giving us an opportunity to set up our first center here. Hyderabad is our first center, but very soon, within Hyderabad and outside, uh, there will be a lot more that we will launch. Um, and we'll continue to leverage technology with expert guidance um, so the clinician will be there but uh, technology value truly enabler kind of the thank you so much <Duygusalokay> the <trousers> <Aham, inaudible> <inaudible> um, neurotic conditions anti anti OCD kaani, um, alcohol abuse substance abuse anxiety depression stress uh, burnout and stress has become very common kada. అలాంటివి ఆర్ ఎనీ ఫోబియాస్ ఇట్ కుడ్ బి ఫియర్ ఆఫ్ హైట్స్ ఫియర్ ఆఫ్ క్లోజ్ స్పేసెస్ ఫియర్ ఆఫ్ క్రౌడ్స్ సోషల్ యాంగ్జైటీ అన్ని ఫోబియాస్కి మా దగ్గర వర్చువల్ రియాలిటీలో దేర్ ఆర్ సినారియోస్ దట్ వివ్ క్రియేటెడ్ బట్ ఆర్ స్పెషలిస్ట్ ఎక్స్పర్ట్స్ విల్ ఆల్వేస్ బి దేర్ టు గైడ్ ది పేషెంట్స్ టు వాట్ ఎక్స్పీరియన్సెస్ మేక్ సెన్స్ ఫర్ దెమ్ వాళ్ళకు ఒక ఇండివిజువల్ కేర్ ప్లాన్ డెఫినెట్లీ తయారు చేసి పెడతారు ఇట్ ఈస్ నాట్ లైక్ ఓసీడీ ఉన్న వాళ్ళందరికీ ఒకటే చేస్తారు అని కాదు దే విల్ ట్రై అండ్ ఫిగర్ అవుట్ బేస్డ్ ఆన్ దేషెంట్స్ కండిషన్ ది క్లైంస్ కండిషన్ దే విల్ పుట్టుగెదర్ పర్సనైజ్ కేర్ ప్లాన్ దట్ ఈస్ వాట్ వీంటెన్ నేను డాక్టర్ విశ్వనాథ్ రాస్ కన్సల్టెంట్ రాస్లర్ సర్జన్ నా డైరెక్టర్ ఇకకాయ క్లినిక్స్ హైదరాబాద్ కొండపూర్ సో ఈరోజు మనం హెవిక ద మెంటల్ హెల్త్ హబ్ అనేది ఈరోజు ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తున్నాం సో ఈ రోజుల్లో మనకి కరెంట్ లైఫ్ స్టైల్తో స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎట్లా ఉన్నాయి యాంగ్జైటీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే సో అది మనం గుర్తించి ట్రీట్ చేయడం టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా అవసరం అట్లనే రెగ్యులర్ పేషెంట్స్ కూడా ఎవరైతే మా దగ్గర వ్యాస్కర్ సర్జరీ కానీ ప్లాస్టిక్ సర్జరీ కానీ వస్తారో వాళ్ళకు కూడా చాలా సైకియాట్రిక్ ఇష్యూస్ ఉంటాయి అంటే స్మోకింగ్ అడిక్షన్ కానీ ఆల్కహాల్ అడిక్షన్ కానీ బాడీ డిస్మార్ఫిజం అంటారు అంటే వాళ్ళ బాడీలో ఒక పార్ట్ నచ్చకపోవచ్చు లేకపోతే లావుగా ఉన్నామని లేదా కొంతమంది ఏంటంటే పర్టికులర్లీ డయాలసిస్ పేషెంట్లు రోజుల తరబడి హాస్పిటల్లోనే వాళ్ళ జీవితంలో ప్రతి ఆల్టర్నేట్ వాళ్ళు హాస్పిటల్లో నాలుగైదు గంటలు స్పెండ్ చేయాల్సి ఉంటుంది సో వాళ్ళు చాలా డిప్రెషన్లోనే ఉంటారు సో వీళ్ళందరికీ మానసిక హెల్త్ అనేది మానసిక ఆరోగ్యం అనేది చాలా చాలా ముఖ్యం సో దాన్ని అవిక ద్వారా మేము ఇక్కడ అందించాలనుకుంటున్నాం సో శిరీష గారికి శ్రీనివాస్ గారికి అవిక టీం అందరికీ మా తరపు నుంచి కృతజ్ఞతలు అందరం కలిసి పనిచేసి ఒక మానసికంగా ఉల్లాసమైన హైదరాబాద్ని క్రియేట్ చేయడానికి మా వంతు తోడ్పాటు మేము చేస్తాం థ్యాంక్ యూ సో ఇకగాయ అనేది మనకు కొత్త ఏం కాదండి అంటే ఇది మన జపనీస్ భాషలో ఏంటంటే ఒక కాన్సెప్ట్ ఉంటుంది ఇకగాయ అనేది దాని ప్రకారం ఏంటంటే ప్రతి మనం చేసే ప్రతి పనిలోనూ నాలుగు అంశాలు ఉండాలి అది మనకు నచ్చి ఉండాలి మనకు వచ్చి ఉండాలి సమాజానికి ఉపయోగపడి ఉండాలి అదే రకంగా అది మనకు సంపాదించి కూడా పెట్టి ఉండాలి దీన్నే మనం మన సనాతన ధర్మంలో పురుషార్థాలు అంటాం ధర్మార్థ కామ మోక్షాలు ఏవైతే ఉంటాయో జాపనీస్లో వాటిని ఇకకాయ అంటారు సో ఆ ప్రిన్సిపల్ ప్రకారం మనం హైదరాబాద్ ప్రజలకి వైద్య సేవలు అందించాలని చెప్పి క్లినిక్ ఇకకాయ క్లినిక్స్ అని పేరు పెట్టారు సో అబిక అనేది ఒక మెంటల్ హెల్త్ అబ్బండ్ అంటే మనకి మానసిక ఆరోగ్యం ఎంత ముఖ్యమో దానికి టెక్నాలజీ తోడైతే ఏ ప్రోడక్ట్ అయితే వస్తుందో అదే అవిక సో ఇన్ని రోజులు మానసిక హెల్త్ అంటే మనం ఒక సైకాటిస్ట్ దగ్గరికి వెళ్ళడము సైకాలజీ దగ్గరికి వెళ్ళడము కౌన్సిలింగ్ తీసుకోవడం మందులు వాడడం మెడిటేషన్ చేయడం ఇవన్నీ ఉంటాయి దానికి తోడు ఇప్పుడు మనం వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీని దీనికి తోడ్పడితే ఏ ప్రోడక్ట్ అయితే వస్తుందో దాట్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ తీసుకొని అవకా సో ట్రీట్మెంట్ ఎన్ని డేస్ పడుతుంది అనేది పేషెంట్ కండిషన్ ఏంటి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి ఏంటనే దాన్ని బట్టి సైకాలజిస్ట్ డిసైడ్ చేస్తారండి సో ఒక్కొక్కసారి రోజులు పట్టచ్చు కొంతమందికి వారాలు పట్టచ్చు కొంతమందికి సంవత్సరాలు కూడా పట్టచ్చు బట్ ఆల్ సెట్ అండ్ దాన్ని వాళ్ళు కొంచెం ఫాలోఅప్లు అయితే ఉండాలి